Make My Baby Genius School.
మా పేరు రవిరాజ్ అండి.
ఓకే. మీ పేరు మేడం?
ప్రియా.
ఓకే. బాబా, పాప?
బాబు.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఉద్యోగం బెంగళూరులో చేస్తున్నాము, బట్ ఉండేది ఇక్కడ ఉంటున్నాము.
ఓకే. ఓకే.
సో ఇంతకుముందు అరౌండ్ ఇప్పుడు బాబు ఒక 2 ఇయర్స్గా 1.5 ఇయర్స్ నుంచి ఉన్నాడు ఇక్కడ.
ఓకే.
సో ఇంతకుముందు బెంగళూరులో వేరే స్కూల్స్లో పెట్టాము, ప్లస్ తిరుపతిలో కూడా కొన్ని స్కూల్స్లో ఉన్నాము. So second
ఏ క్లాస్ మీ బాబు?
ఇప్పుడు second class.
standard,
Second
Second క్లాసా?
second class.
class.
So కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల బాబుకి కొంచెం స్కూల్ అంటే ఫోబియా ఉండేది.
హ్మ్.
సో స్కూల్కి వెళ్ళడము కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు, కొంచెం భయపడేవాడు.
ఆ! ఆ!
సో ప్లస్ దానివల్ల ఏమైందంటే అటెన్షన్, ఫోకస్ కొంచెం తక్కువైంది.
హ్మ్.
దానివల్ల స్టడీస్ వలన కొంచెం చదవడం కానీ రాయడం కానీ కొంచెం భయం వల్ల కొంచెం ప్రోగ్రెస్ అయ్యేవాడు కాదు.
హ్మ్.
బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత I think around this 1.5 years ఎక్స్పీరియన్స్లో చూసిన దాన్ని బట్టి చూస్తే భయం అనేది పోయింది.
ఓకే.
డైలీ రెగ్యులర్గా వెళ్తున్నాడు స్కూలు.
ఓకే.
అండ్ కొంచెం కొంచెం కొన్నిసార్లు క్రాకీగా ఉంటే కూడా దాని భయం వల్ల అయితే కాదు, టీచర్స్ కొంచెం బాగా అప్రోచబుల్గా ఉన్నారు.
హ్మ్.
కొంచెం అడిషనల్ కేర్ తీసుకుని ఇక్కడ బాబుకి ఎక్కడ లాగింగ్ అని చూసి దాని వలన కొంచెం ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు వల్ల దానివల్ల కొంచెం హీజ్ ఏబుల్ టు గ్రాస్ప్, కొంచెం బాగా రైటింగ్ కూడా కొంచెం బాగా బాగా చేస్తున్నాడు. సో భాస్కర్ రాజ్ సార్ కొన్ని స్లేట్స్ ఇచ్చున్నారు రైటింగ్ ఇంప్రూవ్మెంట్ కోసం. సో అవి వాడిన తర్వాత ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది, Hand writing improvement ఉంది.
Hand writing improve.
స్పీచ్లో వేమన పద్యాలు కొన్ని చెప్తున్నాడు, సో దానివల్ల స్పీచ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది, ప్లస్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్ ఉంది, కొంచెం ఇంటరాక్షన్ ఇంప్రూవ్మెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్ అయితే we can see the difference.
Okay. ఇంటికొచ్చి మీకేమైనా డౌట్స్ అడుగుతారా? ఇట్లా ఈరోజు క్లాస్‌లో ఇలా జరిగింది, అది చెప్పారు, ఇది చెప్పారు. ఏమైనా డౌట్స్ అడుగుతారా వచ్చి?
ఆహా! మేము అడక్కముందే వాడే చెప్తాడు.
చెప్తాడు.
ఇలా జరిగింది, అలా జరిగింది, అట్లా మేము ఏం చేసావు?
ఓకే.
ఏం పెట్టావు? ఈరోజు ఎవరొచ్చారు? ఏం చేశారు? మేడం ఏం చెప్పించారు? ఇవి చేశారు. ఇప్పుడు హోంవర్క్ కూడా వాడంతట వాడే రాస్తున్నాడు బుక్‌లో. కూర్చొని మనం ఇచ్చేసేస్తే వాడంతట వాడే కూర్చొని రాయడము అన్నీ అవన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నాడు.
So హ్మ్.
Overall we are happy. ఇంతకుముందు
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా బాబులో? ఫస్ట్ స్కూల్ నుంచి ఇప్పుడు స్కూల్ నుంచి?
అదే that's what we are saying. మేము అప్పటికి ఇప్పటికి we are happy.
అండ్
ముందు వాడు ప్రీవియస్ ఎట్లుండేవాడు, ఇప్పుడు ఎట్లున్నాడు అని కంపేర్ చేసుకుంటే we are happy with him, with his progress. అసలు స్కూల్‌కి వెళ్తాడా? వెళ్ళడా? అని ఒక భయంలో ఉండే మాకే ఉండేది.
భయం ఉండేది, ఫోబియా మెయిన్ అది మాది ప్రాబ్లం ఏంటంటే అది ఫోబియా ఉండేది. ఆ ఫోబియా అనేది పోయింది. So that is our main improvement. So as per his age I think ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి.
ఓకే.
బట్ ఇన్ 1.5 ఇయర్స్లో ఇంప్రూవ్మెంట్ అయితే ఖచ్చితంగా. టీచర్స్ గురించి చెప్పాలంటే కొంచెం అదే స్పెషల్ అటెన్షన్స్ తీసుకుంటున్నారు. సో ఎక్కువ ప్రెషర్ పెట్టడం కానీ అలాంటివి ఏమి కాకుండా బాబుకి కొంచెం దగ్గర తీసుకుని చెప్పడం కానీ, ఎలా ఎక్కడ లాగింగ్ ఉందని చూసి దాన్ని బట్టి కొంచెం ఫోకస్డ్ టీచింగ్ అయితే ఉంది. సో డెఫినెట్లీ అదైతే ఒక ప్లస్, ఎందుకంటే ఎప్పుడు he never discuss that I don't want to school అన్న విషయం లేదు. So he is approachable, teachers are very approachable. So
ఏ టీచర్ని వద్దనడం కానీ, లేదు నేను పోను వాళ్ళు అట్లా అంటారు ఇట్లా అంటారు అని చెప్పడం కానీ అట్లాంటివి ఏమీ లేదు.
చెప్పడం లేదు. సో
ఇప్పుడున్న present class teacher madam Narayana madam కానీ ప్రెసెంట్ లాస్ట్ ఇయర్ ఉన్న సుమతి మేడం కానీ ఎవరైనా కానీ they are very friendly with him.
Narayana madam కానీ సుమతి మేడం కానీ
So మీరు అదర్ పేరెంట్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? సజెషన్స్ కానీ ఎలా చెప్పాలనుకుంటున్నారా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ పిల్లలకైతే సజెస్ట్ చేస్తాము. ఎందుకంటే మిగతా స్కూల్స్తో కంపేర్ చేస్తే it's not a very pressurize చేయరు పిల్లల్ని.
ఓకే.
Based on the situation, based on the current state of the child, దాన్ని బట్టి అలైన్డ్గా టీచింగ్ చేస్తున్నారు కాబట్టి I would definitely suggest. Already చేసున్నాము, మాకు తెలిసిన వాళ్ళకి సజెస్ట్ చేసాము and I think few members have already joined as well.
చేసినాం. We have.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.